ఓం నమో నారాయణాయ ఓం శ్రీ నరదృష్ట నివారణ కాళభైరవాయ నమో నమే ఓం దాశరదాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయా ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భక్వద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణుల అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు అందరము రామనామాన్ని జపింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం రాముని దర్శిద్దాం రామ తత్వాన్ని మనము తెలుసుకుందాం పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో బుధుడు శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారు చైత్రమాస పూర్ణిమ రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవిడంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ ఏ అక్షరాలు అన్నట్లయితే మా మీ ము టీ అక్షరాల వరదలు సింహరాశి జాతుకులు సింహరాశి యొక్క అధిపతి రవి వీరికి రెండవ స్థానంలో కేతు సప్తమంలోనే కుజుడు శని సంచార స్థితి ఒకవైపు కుజదోషము అష్టమంలో బుధుడు శుకుడు రాహు సంచార స్థితి భాగ్యస్థానంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రభుత్వ సెక్టార్లో ప్రైవేట్ రంగ సెక్టార్లో ఉండబడిన వారందరికీ శత్రులు కొంచి ఉన్నారు ఎవరు మనవారు ఎవరు పరాయి వారు ఎవరు మిమ్మల్ని విమర్శిస్తున్నారు ఎవరు మిమ్మల్ని పొగుడుతున్నారు అనేటువంటిది నిత్యము మీరు గమనించి తీరాలి అదే కాకుండా చేస్తున్న సేవారంగ కార్యక్రమాల్లో అనేక మంది విమర్శలకు మీకు సిద్ధమవుతున్నారు కనుక మీరు మాట్లాడుతున్న ప్రతి మాట రికార్డింగ్ అవుతుందని సిసి కెమెరాల్లో మీరు కనపడుతున్నారని చెప్పి కనుక ఎప్పుడూ కూడా ఆవేశం పనికిరాదు ధర్మంగా ఉండండి న్యాయంగా ఉండండి చిరునవ్వుతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలిగినట్లయితే అనేక రకాల సమస్యలను తొలగించే ప్రయత్నం అవుతుంది మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి అందున ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుమ కనుక ఇలాంటి కాల సమయంలో ఎరుపు రంగు క్లాతులో ఒక దోష ఎరుపు అన్నాన్ని కలిపి ఎర్రటి వత్తితో దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం కానీ తెల్ల జిల్లని వృక్షంగా పెట్టడం వల్ల దృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున చైత్రమాస శుద్ధ అష్టమి మంగళవారము పుషమి నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరస్వాన్ని స్మరిద్దాం కాలాన్ని అనుకూలంగా తెచ్చుకుందాం గృహంలో వాస్తు దృష్టి యంత్ర మంత్ర తంత్ర పారతంత్ర తాంత్రిక దోషాలను తొలగించుకుందాం కూష్మాండ దీపాన్ని వెలిగించుకుందాం విద్యా ఆకర్షణ వ్యాపార ఆకర్షణ జ్ఞానాకర్షణ తెలుసుకుందాం అలాగనే కాళభైరవ స్వామి యొక్క స్మరణ చేయడం వల్ల అస్త కష్టాలు తొలగిపోయి అస్తఐశ్వర్యాన్ని కలుగుతుందని గమనించాలి మీకు ఇంట్లో చేసుకోవడానికి కుదరకపోతే ఈ కింద మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమాల్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా కూడా చూపించడం జరుగుతుంది కనుక మీరు పూజా కార్యక్రమం పాల్గొనాలి అన్నట్లయితే యొక్క గోత్రనామాల్ని వాట్సాప్ చేయగలరు అలాగనే మనకు పదిహేడవ తారీఖున శ్రీరామనవమి కనుక మనమందరము కూడా శ్రీరామస్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొందాం అక్షంతల్ని తలంబ్రాలని మనం తలపైన వేసుకుందాం తొలగింప చేసుకుందాం ఇరవై మూడవ తారీఖున చైత్రమాస శుద్ధ పూర్ణిమ చిత్తా నక్షత్ర సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మినీ అమర్నాథ్ యాత్ర అని చెప్పుకోబోతున్నటువంటి మనకు శరైశ్వర క్షేత్రాన్ని దర్శిద్దాం స్నానం చేద్దాం గ్రహ దోషాలను తొలగించుకుందాం ఆధ్యాత్మిక యాత్ర చేద్దాం స్వామి వారికి ఆశీస్సులు పొందుదాం ఇంకనూ ఈ ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్టయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో లగ్నాలు పన్నెండు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అవ్వడం వలన ఇంట్లో ఉదయము సాయంత్రము పూజ చేసిన తర్వాత శబ్ద తరంగాలను సృష్టించడం వలన అద్భుతమైనటువంటి ఆకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఒకసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం బయట ఉండబడిన లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం ఇంట్లో ఉండబడిన దరిద్ర దేవత బయటికి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది విద్య ఉద్యోగ వ్యాపార సకల జన ఆకర్షణ కలిగి మనం ఏదైతే అనుకుంటామో అది విజయం సాధించడం జరుగుతుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకు లైవ్ కూడా చూపించి గోత్రనామాల ద్వారా పూజించి మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్ పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి వీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే మన దేవాలయంలో మన యొక్క జ్యోతిషం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళభైరవ స్వామి వారి యొక్క అర్చనా అభిషేక కార్యక్రమాలు కూడా ఉచితంగా కూడా చేయించడం జరుగుతుంది అలాగనే చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట యక్షాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ అలాగనే రవాణా శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవల ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కేంద్రమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ డేట్ ఆఫ్ బర్త్లను వాట్సప్లో పంపించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధు వరుడు యొక్క జాతకంలో గ్రహ గమనాల యొక్క పరిస్థితులు బట్టి వీరిద్దరు వివాహ తదనంతరము సంతానము విదేశానము రాజసన్మానము రాజయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ ఇంట్లో తరచుగా భార్యాభర్తలు గొడవపడడం కానీ ఇబ్బంది పడడం కానీ ఒకరిపైన ఒకరికి అభిప్రాయాలు సక్రమంగా లేనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మీ యొక్క ఇరువురు పేర్లను పంపించగలిగినట్లయితే జాతకంలో ఉండబడిన దోషాలను గమనించి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మీరు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే మీకు పుట్టినటువంటి పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్లు పంపించినట్టయితే నామ నక్షత్రం ఏది పెట్టుకోవాలి ఏ ఏ మాసంలో ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి వారి యొక్క విద్య ఉద్యోగము తదుపరి భవిష్యత్తును కూడా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కల కోరుకుంటూ ఆశీర్వచన శతమానం ఆయుషేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రీర్ఘమయ సుఖినోకా సమస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతార్పణ వస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి అలాంటి బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు